Welcome to Mani Sri vlogs. ఈరోజు నేను బెండకాయ పులుసు పెడుతున్నా నా స్టైల్లో ఫ్రెండ్స్. ఒకసారి చూడండి ప్రాసెస్ ఏంటో. ముందుగా గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూను ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కాక కొన్ని మెంతులు, వేసుకొని, మీలో ఎంతమందికి బెండకాయ ఫ్రై అంటే ఇష్టమా, పులుసు అంటే ఇష్టమో చెప్పండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బెం బెండకాయ పులుసు అన్నా ఇష్టమే, బెండకాయ ఫ్రై అన్నా నాకు ఇష్టమే ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. ఇప్పుడు మెంతులు ఎర్రగా ఏగిపోయాయి కదా, ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేసుకోవాలి. కొంచెం కరివేపాకు. పులుసులోకి నేను కంపల్సరీ పెట్టేటప్పుడు కొన్ని మెంతులు అనేవి వేసుకుంటా ఫ్రెండ్స్, ఎందుకంటే టేస్ట్ బాగుంటుందని మెంతులు వేసుకుంటాను. అందుకే ఆయిల్లో ఫస్ట్ కొద్దిగా మెంతులు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, అందుకని అలా మెంతులు వేసుకుంటాను. ఉల్లిగడ్డ ఎర్రగా ఏగిపోవాలి. ఇప్పుడు మన ఉల్లిగడ్డ ఏగిపోయింది ఎర్రగా. ఒక స్పూన్ పసుపు, కొంచెం అల్లం కొంచెం అల్లం, ఇప్పుడు బెండకాయలు వేసుకోవాలి. శుభ్రంగా కట్ చేసి చేసుకున్న బెండకాయలు నీళ్ళు వేసుకోవాలి.
నిమ్మకాయ సైజు అంత చింతపండు నానబెట్టుకున్నా. ఒక ఐదు నిమిషాలు ఆయిల్లో ఫ్రై అవ్వాలి ఇవి. అల్లం ఎల్లిగడ్డ మొత్తం పసుపు ఇవన్నీ ఇప్పుడు ఫ్రై అవ్వాలి బెండకాయలు కూడా. ఐదు నిమిషాల తర్వాత బెండకాయలు ఇలా ఏగిపోయాయి కొంచెం. ఇప్పుడు మనం సాల్ట్ వేసుకోవాలి. రెండు స్పూన్లు సాల్ట్. అలాగే కారం కూడా వేసుకోవాలి. కారం రెండు స్పూన్లు. ఇప్పుడు చింతపులుసు పోసుకోవాలి. పిసికి ఆల్రెడీ తీసుకున్న పులుసును పోసుకోవాలి. కాసేపు మసలాలి కదా చి ఈ బెండకాయలు చింత పులుసు బాగా కొద్దిసేపటి దాకా మసలితే బాగుంటుంది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? బెండకాయ కూర మనం బెండకాయ పులుసు అయిపోనీకి వచ్చేసింది, అయిపోయింది, ఉడికినట్టే. ఇప్పుడైతే మనం ధనియాల పొడి ఒక స్పూను, కొత్తిమీర లాస్ట్న వేసుకొని వేడి వేడి బెండకాయ పులుసు రెడీ అయిపోయింది. మీలో ఎంతమందికి ఈ బెండకాయ పులుసు అంటే ఇష్టమో ఒక కా ఒక కామెంట్ పెట్టి మళ్ళీ మా ఛానల్కి సపోర్ట్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేసుకోండి. Bye bye friends.